Hi hello నమస్తే, welcome back to Teju's kitchen. ఈరోజు సింపుల్గా ఈజీగా semiya kesari ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది ప్రసాదంలో అయినా పెట్టేసుకోవచ్చు. ఈ పండుగల సీజన్లో కేవలం 5 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చండి. అంత బాగుంటుంది semiya kesari. అది ఎలా చేసుకోవాలో చూద్దామండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయ్యేలోపే డ్రై ఫ్రూట్స్ వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టుకుని. వీటన్నిటిని మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా వేసుకోవచ్చండి. ఎండు కొబ్బరి అయినా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. వీటన్ని చక్కగా ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసి పెట్టుకోవాలి. 1 కప్పు సేమియా వేసుకొని ఫ్రై చేసుకోవాలి కలర్ మారేంత వరకు. సేమియా కూడా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. పక్కకు తీసి పెట్టుకోవాలి. ఫ్రై అయిన తర్వాత అదే ప్యాన్లో 1 కప్పు సేమియాకి 3 కప్పుల వాటర్ వేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుంది 3 కప్స్ వాటర్. వాటర్ని బాగా మరిగించుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత వేయించుకున్న సేమియాని యాడ్ చేసుకోవాలి. సేమియాని బాగా ఉడకనివ్వాలండి మూత పెట్టుకొని. షుగర్ వేయకముందే సేమియా బాగా ఉడకాలండి. మళ్ళీ షుగర్ వేసిన తర్వాత ఉడకదు సేమియా. చూడండి కరెక్ట్గా ఉడికింది. ఈ స్టేజ్లో 1 కప్పు సేమియాకి 3/4 కప్పు షుగర్ వేసుకున్నాను. లిక్విడ్గా అయింది చూడండి షుగర్ వేసేసరికి. ఇదంతా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి సిమ్లో పెట్టుకొని. ఇందులోకి 2-3 యాలకులు దంచుకొని వేసుకోండి, మంచి ఫ్లేవర్ బాగుంటుంది. చిటికెడు ఫుడ్ కలర్ వేసుకోండి. ఇది ఆప్షనల్ అండి, జస్ట్ మంచి కలర్ కోసమే మనకి kesari. ఇదంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. దగ్గర పడేంత వరకు మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. చూడండి ఉడికిపోయింది. ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అవి యాడ్ చేసుకోవాలి. మనకి చెక్ చేసుకుంటే ఫింగర్స్ రెండు స్టిక్కీగా అతుక్కుంటున్నట్లయితే కరెక్ట్గా రెడీ అయిందని semiya kesari. చూడండి కరెక్ట్గా వచ్చింది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఈజీగా చేసుకునే semiya kesari ready. Okay friends, thanks for watching. Subscribe to my channel Teju's kitchen. Support my channel.